అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో అర్థాలండి, సిక్స్త్ క్లాస్లో నాలుగు పేజీల అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇక ఇంపార్టెంట్ అనేది ఏం లేదు, అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి నాలుగు పేజీలు ఉన్నాయి. మరి కష్టపడదాం, మరి రెండు మార్కులు ఖచ్చితంగా వస్తున్నాయి కాబట్టి నాలుగు పేజీలు తొందర తొందరగా చదువుదాము. ఆరో తరగతి టోటల్గా అర్థాలు. ఇంకా మనకు బేఫికర్ డిఎస్సికైనా డిఎస్సికైనా పనికొస్తాయి. ప్రతి దానికి ఇప్పుడు రాయబోయే వాళ్ళకు కూడా తప్పకుండా అకాడమిక్ బుక్స్ నుండి చదవమని చెప్తున్నారు కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి మొత్తం టోటల్గా చదువుతాను, తొందర తొందరగా చదువుతాను. మీరు ఒక్కసారి వీడియో ఒక ఒక టూ త్రీ టైమ్స్ చూస్తే సరిపోతుంది, అన్నీ గుర్తుంటాయి. ఇక ఇక బోర్ వస్తే ఏమనుకోవద్దండి, కానీ కష్టపడాలి కదా. రెండు మూడు మార్కులకు ఒక్క పది నిమిషాల వీడియోలో రెండు మూడు మార్కులు ఉంటాయంటే తప్పదండి, చేయాల్సిందే. మరి చూద్దాము, వీడియో చేసినాక మీకు నచ్చకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు సిక్స్త్ క్లాసు అర్థాలు చూద్దాం మనం. సో మొత్తం చదువుతానండి, బోర్గా ఫీల్ కావద్దు. ఇక ఎక్కువ చదువుడు నాకే అవుతుంది, వినడం మీకవుతుంది. చూద్దాము నానా అర్థాలు, పద నానా అర్థాలు అంటున్నా సారీ, పదాలు అర్థాలు. ఖచ్చితంగా మూడు మూడు రెండు మూడు మార్కులు వస్తున్నాయి అర్థాల నుంచి. సో సిక్స్త్ క్లాస్లోనే ఫుల్ ఉన్నాయండి, చూద్దాము. అంగ్రి, ఇది చాలాసార్లు వచ్చింది. అంగ్రి, కాలు, అంజనం, కాటుక, ఎక్కడో ఉన్న వస్తువును కండ్ల ముందు చూపే విద్య, అంతులేని, లెక్కలేని, చివరలేని, అజ్ఞాతవాసం, ఇతరులు గుర్తుపట్టకుండా బ్రతక బతకడం, అడలుకొను, ఏడ్చు, అనఘ, పాపము లేనివాడ, అనుజుడు, తమ్ముడు, ఇది కూడా వచ్చింది. అపారమైన, చాలా ఎక్కువైన, అంతులేని, అభినందన, మెచ్చుకోలు, ప్రోత్సాహం, అభిరతి, అపేక్ష, కోరిక, అమరు, ఒప్పు, అమరులు, మరణం లేనివారు, దేవతలు, అలాయించు, బాధపెట్టు, కష్టపెట్టు, అలుసు, తక్కువ, చిన్న చూపు, అవరజుడు, తమ్ముడు, అవశేషం, మిగులు, అవిశ్రాంతం, విశ్రాంతి లేని, ఆనవాళ్ళు, గుర్తులు, ఆమడ, ఎనిమిది మైళ్ళ దూరము, ఆరగించు, తిను, ఇంగితజ్ఞాలు ఇంగిత జ్ఞానులు, ఇతరుల అభిప్రాయాలు తెలుసుకోగలిగిన వారు, ఇడక, ఇవ్వకుండా. సో మొత్తం పెట్టమన్నారని పెడుతున్నానండి. బోర్గా ఫీల్ అయితే ఇది తప్పదండి. అన్నీ చూద్దాం ఒక్కసారి, మూడు నాలుగు పేజీలు ఉన్నాయి, తొందర తొందరగా చదువుదాము. ఉచ్చు, వల, ఉదది, ఇదిగోండి మొన్న వచ్చి ఉదది, సముద్రము, ఉబ్బు, పొంగిపోవు, ఉరుశక్తి, గొప్ప శక్తి, ఏకాఏకిన, అకస్మాత్తుగా, తొందరగా, వెంటనే, ఎగడగ పొంగిపోకుండా, గర్వపడకుండా. ఎగుమతి చేరవేయడం. ఎడద హృదయం, ఎద ఇంపార్టెంట్ అంటే అందుకే ఏమి ఇంపార్టెంట్ లేవు, అన్నీ చదవాల్సిందే. ఎత్తుగడ ఉపాయం, ప్రయత్నం. ఎలమి సంతోషం. ఏండ్లు సంవత్సరాలు. ఏరు పెద్ద వాగు, నది లాంటిది. ఒప్పు ప్రకాశించు వెలుగు. ఓరిమి ఓపిక. కంచె రక్షణగా ఏర్పరిచిన కంప. కదనం యుద్ధం. కందుకం బంతి. కబ్జా దురాక్రమణ, తనది కాని వాటిని ఆక్రమించడం. కయ్యం కొట్లాట, గొడవ. కర్కోటకుడు కఠినమైన వాడు, కర్కోటకుడనే పేరుగల సర్పం. కర్మ కర్మలు పనులు. కవి కలిత పొందబడిన. కళ్ళం ధాన్యపు కుప్పలను కొట్టే చోటు. కలుగు రంధ్రం. ఇప్పుడు పేపర్ వన్ వాళ్ళు కూడా చూసేవాళ్ళు మొత్తం బుక్స్ ముట్టకుండా ఈ వీడియో చూడాలని ఆ ఉద్దేశంతో వాళ్ళు చెప్పారని చేస్తున్నానండి. ఎందుకంటే ఈ మొత్తం చదివితే లాస్ట్ బ్యాక్ ఉన్న బుక్స్కు బ్యాక్ ఉన్నాయి చదవకుండా ఈ వీడియోస్ చూస్తే సరిపోతుంది. అందుకే టోటల్గా చదువుతున్నాను. కళ్ళం ధాన్యపు కుప్పలను కొట్టే చోటు. కలుగు రంధ్రం. కవచం రక్షణ కొరకు వంటిపై ధరించునది. కార్యం పని. కాలుష్యం మలినం. కీర్తి గొప్పతనం, యశస్సు, పేరు. కుంచం నాలుగు మానికల కొలమానం. మానికకు మా మానికకు నాలుగు సొలలు, దాదాపు ఏడున్నర కిలోలకు సమానం. కృషికుడు రైతు. కొప్పెర తలపై నుండి కొప్పుకొ కప్పుకొనే గొంగడి, నీళ్లను కాగబెట్టడానికి వాడే పాత్ర కొప్పెర. సో కొలువు ఉద్యోగం, ఆస్థానం. కోనేరు చుట్టూ మెట్లు కలిగిన నలుచదరపు నీటి ప్రదేశము పుష్కరిణి. చందనం గంధం. చంద్రహాసం కత్తి, ఒక ప్రత్యేకమైన ఖడ్గం. ఛత్రపతి రాజలాంఛనంగా గొడుగును ధరించువాడు రారాజు. చిత్తం మనసు. చిల్లు రంధ్రం. చూడుకులు చూపులు. జమాబందీ భూమి శిస్తును సంబంధించిన లెక్కల వివరాలు. ఇవన్నీ మన వీడియోలో ఉన్నాయి కానీ బుక్స్ బుక్ తోటి చూపించలేదు కదా. జరూర్ తప్పకుండా. జల్దీ వెంటనే తొందరగా. జవాను బంటు సైనికుడు. జిద్దు మొండి వైఖరి. జీవజాలం ప్రాణుల సమూహం. జర్ర కొంచెం కొద్దిగా. ఇవన్నీ తెలంగాణ పదాలు కూడా వస్తాయి. జర్ర. తడయాక తడయక ఆలస్యం చెయ్యక. తనర్చు ప్రకాశించు. తప్తం కాలిన. తరి సమయం. తలగొట్టి తల నరికి. తాకీదు ఆజ్ఞాపత్రం. తాటిజెగ్గ తాటిమట్ట.
తాపడం అతికించడం. తూనికరాళ్ళు కొలతరాళ్ళు. తృణం గడ్డి. తెరుంగులు విధాలు. తేటతెల్లం మిక్కిలి నష్టం. త్రిరేఖలు మూడు గీతలు. ఎన్ని ఉన్నాయో చూడండి, నాలుగు పేజీలు ఉన్నాయి. దాపనం దాచడం డిఎస్సి కూడా పనికొస్తుందని మొత్తం వీడియో చేస్తున్నానండి. దుర్గమం వెళ్ళరానటువంటి. దుర్భేద్యం పగులగొట్టే పగలగొట్టలేనట్టి. దొడ్డి పశువుల కొట్టం. ధర వెల మూల్యం. ధార పైనుండి కిందికి ఒక వరుసలో పడే నీరు. నారి స్త్రీ. నిరంకుశం అడ్డు లేనటువంటిది. నిర్మలం మురికి లేనిది స్వచ్ఛమైనది. నిర్మూలించు రూపుమాపు. నుడుగులు మాటలు. నెమికించుట వెతికించుట. నెరియాలు నేల పగుళ్ళు. నైపుణ్యం నేర్పరితనం. నళినీదళం తామరాకు. పత్తా చిరునామా. పయ్యర గాలి. పరముడు ఉన్నతుడు గొప్పవాడు. పాదయుగ పాదయుగళం రెండు పాదాలు. పారితోషికం బహుమానం. పాలికాపు పుడమి నేల. పుడిసెడు సగానికి మడిచిన అరచేయి అంత చేర. పురోగతి అభివృద్ధి. పులకరింత గగ్గుర గగ్గుర్పాటు. పొడగాంచి రూపు చూసి. పొల్లుపోకుండా ఏది వదలకుండా. ప్రగతి అభివృద్ధి. ప్రతిధ్వని మారుమ్రోత. ప్రలోభం దురాశ ఎక్కువ ఆశపెట్టడం. ప్రస్తుతి ఎక్కువగా పొగడడం పొగడటం. ప్రాచీనం పూర్వం వెనుకటి. ప్రాలుమాలి సోమరితనం. ప్రాతిపాదిక మూలం ఆధారం. బలియ బలీయులు బలంకలవారు బలం కలవారు వీరులు. బావుట జెండా ఇది కూడా వచ్చింది. బిత్తరపోవు ఆశ్చర్యపోవు బీరిపోవు. భూసతి భూమి అనే స్త్రీ. మజా సంతోషము సంబురము. మడుగు నీటికుంట. మనిషి బుద్ధిమంతుడు. మలుపుట మళ్లించుట. మార్గదర్శకుడు దారిని చూపే చూపించేవాడు. మాధవుడు విష్ణువు. మారు మారుమనువు ఇంకో పెండ్లి. మాన్య గొప్పదైన. మిన్ను ఆకాశం. మున్నూరు మూడు వంశ వంద మూడు వందలు. ముదము సంతోషము. మూక సమూహము గుంపు. మ్యూజియం వస్తు ప్రదర్శనశాల. మృత్పిండము మట్టి ముద్ద. మృత్యువు మరణం చావు. మేను శరీరం వల్లు.
మొగులు మేఘం మబ్బు. మోదము సంతోషము. యవీయసుడు తమ్ముడు. యగ్మము జంట. యుగ్మము సారీ అండి యుగ్మము జంట. రిపులు శత్రువులు. రుధిరం రక్తం నెత్తురు. లేమి దారిద్ర్యం. వడ వేడి వేసవికాలపు తీవ్ర తాపము. వడగండ్లు వానరాళ్ళు. వడి వేగం. వరిపడి వరిపిడి వరిపొట్టు. వార్ధి సముద్రం. విదుల్చు విదుల్చుట దులుపు. విధి కర్తవ్యం చేయవలసింది. వనధి సముద్రం. వనవాసం అడవిలో నివాసం ఉండడం. విప్లవం మార్పు తిరుగుబాటు. విభూతి ఐశ్వర్యం బూడిద. విరించి బ్రహ్మ. విల్లు ధనస్సు. వివేకం తెలివి. విస్మయం ఆశ్చర్యం. వెతలు బాధలు కష్టాలు. వెలవెలబోవు కల తప్పడం కలతప్పడం తెల్లబోవు. వెల్లడి చేయు వ్యక్తపరచు తెలుపు. వేడుక సంతోషం పండుగల వలె జరుపుకోవడం. శక్తి బలం. శతాబ్దం వంద సంవత్సరాల కాలం. శాన చాలా. శిల రాయి. శుక్తి ముత్యపు చిప్ప ముత్యపు చిప్ప ముత్యపు చిప్ప. శీఘ్రం వెంటనే. శ్రవణాభిరతి వినాలనే కోరిక. సవారీ చేయుట ఎక్కి తిరుగుట అధికారాన్ని చెలాయించుట. సమూహం గుంపు. సముజాయించుట నచ్చజెప్పడం. సాధువు మంచివాడు. సారథి రథాన్ని నడిపేవాడు. సుద్దులు ముచ్చట్లు కథలు. సుషుప్తి సుషుప్తి ఒళ్ళు మరిచిన గాఢ నిద్ర. స్ఫూర్తి ఆదర్శం ప్రేరణ. సేతువు వంతెన. స్వేదం చెమట. సౌధం భవనం మేడ. సౌభ్ర సౌభ్రాత్రం సోదరభావం. సంపన్నులు ధనవంతులు. సంబురం ఆనందం. హర్షం సంతోషం. హలికులు రైతులు. హుంకరించుట హుమ్మని ధ్వని చేయుట. అమ్మో, సిక్స్త్ క్లాస్ అర్థాలు అయిపోయాయండి. సో ఇది పది నిమిషాల వీడియో, రెండు మార్కులు తప్పకుండా వస్తాయి.